హాయ్ అండి, మా వీధిలో అయితే హనుమంతుల వారి విగ్రహం అయితే ఉందండి. ప్రతి సంవత్సరం కూడాను కార్తీక మాసం ఎండింగ్లో అయితే పూజలు అయితే నిర్వహిస్తారనమాట. దీపాల వెలుగుల్లో చాలా బాగా చేస్తారండి. చూశారు కదా, స్వామివారి ఆశీస్సులు మనందరిపై ఎల్లవేళలా ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. జై శ్రీరామ్. ఇంక ఈ విధంగా అయితే పూలతో డెకరేషన్ చేసి అఖండ దీపాలు అయితే పెడతారండి. చాలా బాగా పెడతారనమాట. కార్తీక మాసం ఎండింగ్లో శివలింగం ఆకారము, ఎదురుగా నంది, ఇంకా మళ్ళీ ఇటు సైడ్ వచ్చేసి గోవిందనామాలు, శంకు చక్రాలు, ఓంకారము అన్నిటికి కూడా పూలతో డెకరేషన్ చాలా బాగా చేస్తారండి. పూజారి గారు అయితే ఇప్పుడే వచ్చి పూజ అయితే స్టార్ట్ చేశారనమాట. ఇంక అందరం కూడా పూజ కోసం అయితే వచ్చేసాం పూజ చూడడానికి. ఇంకా వర్షం పడేలా ఉందనేసి ఈసారి అయితే పూజారి గారు అయితే త్వరగానే వచ్చేసి పూజ అయితే స్టార్ట్ చేశారండి. ఒక్కొక్క చినుకు అయితే పడుతుందన్నమాట. చూసారు కదా అసలు ఎంత బాగుందండి చూసేదానికి, రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత బాగుందన్నమాట డెకరేషన్ అయితే. ఇంకా స్వామివారి పూజ అయితే చాలా చక్కగా జరిగిందండి. అందరు కూడా స్వామివారి పూజని చూసి స్వామివారిని దర్శించుకొని అందరు కూడా హారతి అయితే తీసుకొని ఇంకా స్వామివారి ప్రసాదాలు తీసుకోవడానికి అయితే వచ్చారనమాట. ఇంక అందరు కూడా లైన్లో జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ ఆ స్వామివారి ప్రసాదాలు అయితే తీసుకుంటున్నారండి. ఇంకా మా బాబు అయితే ప్రసాదాలు తీసుకొని నేను ఇక్కడే తింటాను మమ్మీ, తినేసి ఇంకా ఆడుకోవడానికి వెళ్తాను మా ఫ్రెండ్స్ తనైతే అన్నారండి. ఇంకా నేను మా పాప వచ్చేసి ఇంటికైతే తెచ్చుకున్నామన్నమాట ప్రసాదాలు. మాకైతే దగ్గరేనండి, పక్కనే. ఇంకా రాముల వారికి ఎంతో ఇష్టమైన పానకము, వడపప్పు అయితే కంపల్సరీ పెడతారండి అక్కడ. చూశారు కదా, ఇంకా ఆయనకి ఇష్టం కాబట్టి రామయ్యని మనము ఎన్నిసార్లు జై శ్రీరామ్ అంటే ఆయన అంత పులకిచ్చిపోతాడండి హనుమంతుల వారు. మనకి ఎన్ని ప్రసాదాలున్నా పులిహోర మీదకే పోతుందన్నమాట నా చెయ్యి అయితే, అంత ఫేవరెట్ అండి. మనం ఇంట్లో ఎన్ని ఇంగ్రీడియంట్స్ వేస్ట్ చేసుకున్నా మనకి టెంపుల్లో పెట్టే పులిహోర టేస్ట్ అయితే అస్సలు రానే రాదు. ఎందుకనో చాలా బాగుంటుందండి టెంపుల్లో పెట్టే పులిహోర అయితే టేస్టు. నేను అందుకోసమే అడిగి మరీ టూ టైమ్స్గా అయితే పెట్టించుకున్నాను అనమాట పులిహోర వరకు. అంత ఇష్టంగా తింటానండి. మీలో ఎంతమందికి టెంపుల్స్లో పెట్టే పులిహోర ఇష్టమో కామెంట్ అయితే చేసేయండి నాతో. ఇంకా మా బాబుకి కూడా చాలా ఇష్టం అండి లెమన్ పులిహోర కంటే కూడా ఈ విధంగా చింతపండుతో చేసిన పులిహోర అయితే టెంపుల్లో పెట్టింది చాలా ఇష్టంగా తింటారనమాట. ఇంకా పులిహోర, వెజ్ రైసు, రవ్వ లడ్డు, పానకము, పాయసము, మనకి కిచిడి, టమాటా బాతు మొత్తం కూడా పెట్టారండి. ఏడెనిమిది రకాలుగా అయితే పెట్టారనమాట. వడపప్పు, గుగ్గిళ్ళు అన్నీ కూడా పెట్టారు. అన్నీ కూడా టేస్ట్ చాలా బాగున్నాయండి. ఆ స్వామివారి కృపా కటాక్షాలు మన అందరిపై ఎల్లవేళలా ఉండాలండి. మన వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి.